హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడూ చేసుకునే రెగ్యులర్ వడలే కాకుండా అలసందలతోటి వడలు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను. ఒకసారి అయితే నేను టేస్ట్ చేశాను, నాకు చాలా నచ్చాయి. అందుకని నేను ట్రై చేస్తున్నాను. నాకైతే చాలా బాగా వచ్చాయి. బయటంతా క్రిస్పీ క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయి వడలు. ఈవినింగ్ టైం స్నాక్స్లా చేసుకుంటే పిల్లలు స్కూల్ నుండి రాగానే తినడానికి కూడా చాలా మంచిది. మంచి ప్రోటీన్ ఫుడ్ కూడాను. ముందుగా 2 కప్పుల అలసందలు ఒక బౌల్లో తీసుకుని నానబెట్టుకోవాలి. రాత్రి అయినా నానబెట్టుకోవచ్చు, లేదంటే మార్నింగ్ అయితే ఒక 7 అవర్స్ అయినా నానితే సరిపోతుంది. వడలు వేసుకోవడానికి బాగా వస్తాయి. నానబెట్టిన అలసందల్ని వాటర్ ఏమీ లేకుండా తీసుకోవాలి. ఒక స్ట్రైనర్లో తీసుకోవడం వల్ల వాటర్ అంతా కింద దిగిపోతాయి. అప్పుడు వీటిని మిక్సీ జార్లో తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. నేను కొంచెం కూడా వాటర్ వేయకుండా మిక్సీ చేస్తున్నాను. కారపొడితో కానీ చికెన్ కర్రీతో కానీ ఈ అలసంద వడలు చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్ లాగా చేయడానికి అయితే ఇవి చాలా బాగుంటాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇవి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అసలు వాటర్ వేయకుండా ఇలా గట్టిగా మిక్సీ చేసుకోవాలి. ఒకవేళ రుబ్బడం అవ్వలేదనుకో కొంచెం వాటర్ వేసారనుకోండి, కొంచెం లూజ్గా ఉంటే బియ్యపిండిని యాడ్ చేయొచ్చు. నేనైతే యాడ్ చేయలేదు, నాకు కొంచెం గట్టిగానే మిక్సీ చేశాను కాబట్టి. ఈ పిండిలోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా గట్టిగా రుబ్బుకుంటే అవసరం లేదు, లేదంటే బియ్యపిండి యాడ్ చేసుకుంటే క్రిస్పీగా కావాలనుకుంటే కొంచెం బియ్యపిండి అయితే యాడ్ చేసుకోవాలి. నేనేమి యాడ్ చేయటం లేదు. ఇలా చేయడం వల్ల బయట అంతా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. ఈ విధంగా వడలుగా చేసుకొని వేడిగా ఉన్న ఆయిల్లోనే వేసుకోవాలి. వడలు వేయడానికి ఈజీగా ఉంది కాబట్టి నేను ఇలా డైరెక్ట్గానే చేత్తోనే వేసేస్తున్నాను. కొంచెం పిండి లూజ్గా ఉంటే ఒక ప్లాస్టిక్ పేపర్ మీద వేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోద్దు. వడలు వేసిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో వీటిని వేయించుకోవాలి, లేదంటే బయట అంతా మాడిపోయినట్టుగా ఉంటాయి, లోపలైతే పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ టేస్టీ టేస్టీ అలసంద వడల్ని ఎలా చేసుకోవాలో చూసారు కదా, తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు చేసుకునే రెగ్యులర్ వడలే కాకుండా ఇలా అలసంద వడలు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడడానికైతే రెగ్యులర్గా చేసుకునే వడల్లాగానే ఉన్నాయి, టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. గట్టిగా రుబ్బాం కాబట్టి అక్కడక్కడ అలసందలు తగులుతూ ఉంటాయి. ఇవి బాగా ఫ్రై అయిపోయి ఉంటాయి, తినేటప్పుడు క్రిస్పీగా చాలా బాగున్నాయి.
టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇది ఫ్రెండ్స్, అలసంద వడల్ని ఎలా చేసుకోవాలో చూసారు కదా. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Bangkok muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. Next మరొక మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం.